ఒకానొకప్పుడు ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక పెంపుడు కోతి ఉండేది. ఆ కోతి చాలా మూర్ఖుడు, కానీ రాజుగారికి చాలా ఇష్టం. ఎక్కడికైనా వెళ్ళినా ఆ కోతి ఆయనతోనే ఉండేది. రాజుగారి గదులలోకి కూడా కోతి ఇష్టం వచ్చినట్టుగా వచ్చేది, వెళ్ళేది. ఒక రోజు రాజుగారు గదిలో నిద్రపోతున్నారు. కోతి బయట కూర్చొని కాపలా కాస్తోంది. అప్పుడే ఒక ఈగ వచ్చి రాజుగారి భుజం మీద వాలింది. కోతి చూసి కోపంగా అయింది, అయ్యో! మా రాజుగారిని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు అని ఈగని తోలింది. కాని ఈగ మళ్లీ వచ్చి రాజుగారి మీదే వాలింది. మళ్లీ తోలింది, మళ్లీ వాలింది. అంతలో కోతి ఆలోచించింది, ఇప్పుడు దీన్ని బాగా తోలాలి. కత్తి తీసుకుని వచ్చింది. మళ్లీ ఈగ రాజుగారి ముక్కు మీద వాలగానే సట్ అని కత్తితో దాడి చేసింది. ఈగ ఎగిరిపోయింది. కాని రాజుగారికి మాత్రం గాయం అయింది. అలా కోతి మంచి చేయాలనుకుంది, కానీ చెడ్డది చేసింది. అందుకే పిల్లలు, మూర్ఖులతో చనువు మంచిది కాదని పెద్దలు చెప్తారు.